ఏం జరిగింది ఐదు సంవత్సరాల నుంచి మార్చ్ ఫిఫ్టీన్ కి ఐదేళ్ళు అవుతుంది జనరల్ గా ఇటువంటి కేసు మర్డర్ కేసు అంటే జనరల్ గా నాలుగైదు రోజుల్లో ఎవరు కనుక్కో ఎవరు చేశారు అనేది తెలిసిపోవాలి ఇది ఐదేళ్లకు ఇంకా ఎందుకు తెలియట్లేదు బట్ ఇది ఐదేళ్ల క్రితం జరిగినా కానీ ద రూట్స్ వర్ సెట్ ఇన్ టూ థౌజండ్ సెవెంటీన్ ట్వంటీ సెవెంటీన్ లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు కంటెస్ట్ చేశారు ఆయనను ఓడించాలని ట్రై చేశారు ఓడించాలని ట్రై చేశారు బికాస్ దాంట్ హిమ్ అరౌండ్ వాంటెడ్ టు సప్రెస్ హిమ్ సో దట్ విల్ నాట్ బి అన్ ద ఫ్లష్ ఫర్ సమ్ పీపుల్ సొంత వాళ్ళ సహకారం లేక లేకపోతే మోసం చేయడం వలన ఓడిపోయా సో దాంతో ఆయన సక్సెస్ అవుతారు అనుకున్నారు కానీ అన్ఫార్చునేట్లీ ఫర్ దెమ్ హీ బికేమ్ డబల్యూ స్ట్రాంగర్ ఇంకా యాక్టివ్ గా అవడం మొదలు పెట్టారు ఎంత యాక్టివ్ గా మొదలు పెట్టారు అంటే వన్ ఆఫ్ దెమ్ టూర్ మీ నో వేర్ వాస్ గెటింగ్ వైల్ ఇస్ ఎనర్జీ ఫ్రమ్ ఎప్పుడు ఎక్కడ రమ్మన్నా వస్తున్నాడు ఇంకా భయం ఎక్కువ అయింది ఎంత ట్రై చేసినా కానీ ఈయన ఈ మనిషిని అణుచేయలేకపోతున్నామే అబ్బాయిని సో దట్ ఈస్ వాట్ లెడ్ టు దిస్ అన్ఫార్చునేట్లీ అప్పట్లో మాకు ఇదంతా అర్థం కాలేదు ఇదంతా అర్థం అవడానికి చాలా టైం పట్టింది